రాజాధిరాజాయ ప్రహస్య సాహినే నమో వయం వైశ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామైశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
చేయిదినా
యో వేదాం బ్రహ్మణో వేద సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ విశ్వతో అత్రతిష్టదశాంగులం పురుష ఏమే ఉపాసురభినో దివ్యధూపాదివాసితాం భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యశ్చ రశ్మభిః ఓం భూర్భువస్సువః అక్కడ రాయొచ్చు రాయొచ్చు ఓం ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భూతానాముదుపతి సమావస్వస్మిన్ బ్రహ్మన్నస్మిన్ క్షత్రస్యాం పురోధారాయామస్మిన్.
ఇప్పుడు తీసుకుందా
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక ఐదారు నెలల తర్వాత నేను లోకేష్ బాబు గారిని కలిశాను.
సీనా.
ఎందుకంటే ఆయన మానవ వనరులు విద్యాశాఖ మంత్రిగా ఉండేటప్పుడు మొత్తం డిపార్ట్మెంట్ అంతా ఉన్నప్పుడు కూర్చున్నాం, పాదయాత్ర చేసాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, కుప్పం నుంచి మనం పాదయాత్ర చేసినప్పుడు ఇదే స్కూల్ పైన పోయాం. ఆ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేశా పక్క నుండి, ఈ ప్రాంతంలో మూడు స్కూళ్ళు ఒకే చోటు ఉన్నాయి. ఇటు ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ కానీ, అదేవిధంగా మోడల్ స్కూల్ కానీ, అదేవిధంగా కస్తూర్బా పాఠశాల కానీ, మూడు కూడా ఒకే చోట ఇంత పెద్ద ఏరియాలో ఉంటే మూడు ఎట్లన్నా ఒకే చోట ఉన్నాయి, మూడు ఒక ప్రాంతంలో ఎక్కడ ఉండవే, ఇంత పెద్ద రోడ్ సైడు ఇంత మంచి అట్మాస్ఫియర్లో ఉన్నాయని ఆ రోజు మాట్లాడుతూ పోయాం.
ఆ సమావేశంలో కూర్చున్నప్పుడు ఆయన గుర్తు చేసినాడు, నా నువ్వు ఆ రోజు చెప్పినావు కదా ఆ స్కూల్స్, దాన్ని ఒక కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా మనం చేయాలా, ప్రభుత్వ డబ్బే అవసరం లేదు, దానికి వేరే రకంగా ఆ మూడు స్కూల్ని కలిపి ఒక యూనిట్గా చేసి కార్పొరేట్ స్కూల్స్లో ఏ ఫెసిలిటీస్ అయితే ఇస్తున్నారో ఈ స్కూల్లో స్విమ్మింగ్ పూల్తో సహా మనం కట్టివ్వాలన్నా దాని ప్రకారం నేను ప్రయత్నం చేస్తున్నానని చెప్పి ఆయన చెప్పడం, దాని ద్వారా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా మనకు ఈ ట్రస్టుకు సంబంధించినటువంటి సభ్యులు ఆ రోజు దొరకడం, ఇవన్నీ కూడా ఒకదానికొకటి లింక్ అయ్యి యాదృచ్ఛికంగా అన్ని సెట్ అయ్యి అందరూ కావలసిన వాళ్ళు, అంటే ఆ ట్రస్టు సంబంధించింది మనకు సంబంధించిన వ్యక్తులు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారి ఎప్పటి నుంచినో చిన్నప్పటి నుంచి నాకు తెలిసినటువంటి అధికారి, ఈరోజు ఇన్ని కలిశాయి కాబట్టి ఈ ప్రాంతంలో బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి అట్మాస్ఫియర్లో ఈ పలమనేరులో ఆంధ్ర ఊటీ అని చెప్పుకునేటువంటి ఈ ప్రాంతంలో, ఎందుకంటే మన క్లైమేట్ మిగతా మాదిరి ఏడన్నా అటు కింద కనం దిగేసినామనుకో పిల్లలు రాత్రి పడుకోవడానికి వర్షం ఎండాకాలంలో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి క్లైమేట్లో మంచి అట్మాస్ఫియర్లో ఇక్కడ ఆ స్కూల్కి సంబంధించినటువంటి అన్ని డెవలప్ చేస్తే ఇప్పుడే ఈ స్కూల్లో ప్ర ప్రధానంగా కూడా ఈ రిజల్ట్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ రిజల్ట్స్ బాగున్నాయి కాబట్టి ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. ఇక్కడ ఇంకా ఫ్యాకల్టీ అంటే ఇక్కడ చదువు చెప్పడానికి ఎవరైతే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు లేకుండా ఉన్నారో, ఎందుకంటే మన సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయన కూడా ప్రత్యేక శ్రద్ధ ఈ ప్రాంతం మీద పెడతారని నేను కూడా భావిస్తా ఉన్నా. ఎందుకంటే మనకుండే సంబంధాల వల్ల ఇక్కడ నేను ఏదో ఒకటి చేయాలా ఈ ప్రాంతంలో చేయాలని. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా గతంలో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సి ద్వారా మొత్తం కూడా కొత్తగా ఉపాధ్యాయులు త్వరలోనే కూడా పోస్టింగ్ రాబోతా ఉన్నారు. కావాల్సినటువంటి పోస్టింగ్స్ అన్ని కూడా తీసుకొని ఇక్కడికి చేయడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మోడల్ స్కూల్లో ఈ యొక్క ప్రాంతాన్ని ఈ మూడింటిని కలిపి ఒక మంచి హబ్గా, ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయడం, ఇంకా భవిష్యత్తులో ఇంకా పెంచేదానికి కూడా ముందుకెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ మనకు ఆరు నుంచి పదో తరగతి దాకానే ఉందనుకుంటున్నా ఈ స్కూల్లో, ఐదు నుంచి పదో తరగతి దాకా. అప్పుడే మనకు ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళు మీరు చదువుకొని వస్తే మేము ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. ఈ స్కూల్లో చదివిస్తున్న వాళ్ళకి వాళ్ళు ఉద్యోగాలు లేలేరు.
పక్కన ఇంటర్మీడియట్ ఉంది.
ఇంటర్మీడియట్ చదివినా ఉద్యోగాలు రావు. ఇంటర్మీడియట్ తర్వాత టెక్నికల్గా క్వాలిఫై అయ్యి
ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ సహాయం చేస్తాను.
మళ్ళీ పోయి బయటకు పోయి చదివి వస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళ ద్వారా బయట ఉండేటువంటి వాళ్ళ ద్వారా మనం ఇంకా కూడా ఆ యొక్క ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని ఆ రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి మంచి అవకాశంగా నేను భావిస్తూ, ఎందుకంటే ఎప్పటి నుంచినో అన్నీ ఉన్నాయి కానీ ఈడ నీళ్లకు సమస్య ఉంది.
ఈ మధ్యలో నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మొట్టమొదటగా కస్తూర్బా స్కూల్లో అనుకుంటా, కస్తూర్బా స్కూల్లో బోర్ వేస్తే ఒక బోర్ వేస్తే రాలా, ఇమీడియట్గా రెండో బోర్ వేస్తే మంచినీళ్ళు వచ్చినాయి, మూడు మూడు నాలుగు ఇంచులు వచ్చాయి. దాన్ని మొన్న స్టార్ట్ చేశాం. మళ్ళీ ఇక్కడ లేదని ఆ రోజు మేము వచ్చినప్పుడు వీళ్ళే వచ్చి ఈ స్కూల్లో కూడా మాకు నీటి ప్రాబ్లం ఉందంటే మళ్ళీ ఇక్కడ బోర్ వేసాం. ఇప్పుడు దాన్ని కూడా ఇనాగ్రేట్ చేసి, ఇది అయిపోయిన తర్వాత దాన్ని కూడా ఇనాగ్రేట్ చేసి నీటికి సంబంధించినటువంటి సమస్య భగవంతుడు కూడా బోర్ వేస్తే మంచినీళ్ళు ఇచ్చినాడు కాబట్టి ఇక్కడ పిల్లలకు ఆ ఇబ్బంది కూడా లేకుండా చేసుకోవడానికి అవకాశాలు జరిగినాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ అట్మాస్ఫియర్లో బాగా కూడా అన్ని రకాలుగా ప్రభుత్వ పరంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా బాగా చదువుకొని ఈ స్కూల్కు, ఈ ప్రాంతానికి, మీ తల్లిదండ్రులు కూడా మంచి పేరు తీసుకొస్తే ఇంకా ఎక్కువ మంది ఇక్కడ చేరి వారి భవిష్యత్తుకు బాట మంచి బాటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఎందుకంటే ముందుగా క్షమించాల.
స్థానిక శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు, అదేవిధంగా వేదికలను ఇచ్చినటువంటి లక్ష్మీ లక్ష్మీ ప్రసన్న శ్రీ లక్ష్మీ ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు వంశీ గారు, బాలు గారు, ఇతర పెద్దలు, అదేవిధంగా ఇక్కడ స్థానిక సామాజిక నాయకులు, స్కూల్ కమిటీ చైర్మన్, ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకి శుభాశీస్సులు. చాలా సంతోషం. ఇక్కడ మారుమూల ప్రాంతంలో, అంటే మన రాష్ట్రంలో చివరిగా ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల ఇది. గురుకుల విద్యాలయాల సంస్థ లో ఉన్నటువంటి స్కూల్స్లో ఈ గురుకుల విద్యాలయాల సంస్థ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అప్పటి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి పివి నరసింహారావు గారి చొరవతో మూడు స్కూల్స్ మూడు ప్రాంతాలకి, రాయలసీమకు ఒకటి, ఆంధ్రాకు ఒకటి, తెలంగాణకు ఒకటి. తెలంగాణ నల్గొండ జిల్లా, ఆంధ్రాలో గుంటూరు జిల్లా తాడికొండ, రాయలసీమకి ఇప్పుడు హిందూపురంలో ఉన్నటువంటి కొడిగినహల్లి. ఈ మూడు స్కూళ్ళు అప్పుడు స్థాపించడం జరిగింది. అవి చాలా విజయవంతంగా రన్ అయినాయి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పటి ముఖ్యమంత్రి గారు నలభై స్కూల్స్ శాంక్షన్ చేయడం జరిగింది. నల ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నలభై స్కూల్స్ని కూడా చాలా యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించి వాటికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా సమకూర్చడం, తద్వారా చాలామంది విద్యార్థులు, ప్రతిభ గల విద్యార్థులు అక్కడ చదువుకొని చాలా ప్రతిభావంతులై చాలా స్థానాల్లో స్థిరపడ్డారు. ఆ తర్వాత కొన్ని స్కూల్స్ స్థాపించడం జరిగింది. మనం పక్కనే చూస్తున్నాం, కేజీబీవి, మోడల్ స్కూల్స్ ఇవన్నీ కూడా తర్వాత తర్వాత వచ్చాయి. సొసైటీలో అన్ని సొసైటీల్లో దాదాపు ఐదు సొసైటీలు ఉన్నాయి మన దగ్గర. ఐదు సొసైటీల్లో కూడా ఈ సొసైటీ చాలా, అంటే పాఠశాల విద్యాశాఖలో పదమూడు మేనేజ్మెంట్లు ఉన్నాయి. పదమూడు మేనేజ్మెంట్లో ఈ సొసైటీ ఒకటి. అయితే ఈ సొసైటీ మాత్రమే టాప్ పెర్ఫార్మెన్స్. పదమూడు సొసైటీల్లో first place tenth class results ఏది ఉందంటే మన సొసైటీ ఉంది. అందులో కమ్మనపల్లి, ఈ కమ్మనపల్లి పాఠశాల కూడా చాలా ప్రముఖమైనటువంటి ప్రతిభను కనపరిచి అందరూ పాస్ కావడం, హైయెస్ట్ మార్క్స్ రావడం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. చాలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ విద్యార్థులు చాలా అదృష్టవంతులు. దానికి ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు ఇంతకుముందు కూడా ఆయన చాలా కృషి చేశారు ఈ పాఠశాలకు సంబంధించి. ఇప్పుడు కూడా వారికి బాధ్యతలు అప్పచెప్తున్నాం, కాంపౌండ్ వాళ్ళు లెవెలింగ్ ఇవి చేయించమని. ఈ ఇక్కడ ఇంకొక పాఠశాల కూడా ఉంటే బాగుంటుంది అనేది, దీని మీద ప్రెషర్ తగ్గుతుంది అనేది కూడా మాట్లాడడం జరిగింది సార్తో. వారు సానుకూలంగా స్పందించారు. ధన్యవాదాలు సార్. ఈ ఈ సొసైటీస్ చాలా బాగా పనిచేస్తున్నాయి సార్. మన ఏరియాలో ఇంకా కొంచెం బాయ్స్ స్కూల్స్ కూడా కొన్ని పెట్టుకుంటే ఈ ప్రాంత అంటే మనకు వెనకబడిన ప్రాంతం విద్యాపరంగా ఇంకా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. దయచేసి నాకు సహకరిస్తారని భావిస్తూ, ముఖ్యంగా మనం ఎక్కువగా ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి చారిటబుల్ ట్రస్ట్ వారు కారణం. దాదాపు మూడు నెలల నుంచి వారు ఇక్కడ ఈ ప్రయత్నం చేస్తున్నారు. నేను వచ్చేటువంటి పరిస్థితి లేకపోయినప్పటికీ మీరు వస్తే తప్ప మేము ఫౌండేషన్ వేయము, ఎమ్మెల్యే గారు మీరు వస్తే తప్ప మేము చేయమంటే ఇది తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఇలా జరగడానికి కారణం వాళ్ళే. ముఖ్యంగా మనం ఒకటి గుర్తు చేసుకోవాలి, ఏ మనం ఏం చదువుకున్నా, ఏ స్థానంలో ఉన్నా, ఏ పని చేసినా, ఏ వృత్తిలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా కూడా సమాజం వల్లనే మనం బ్రతకగలం. సమాజం లేకుండా మనిషి మనుగడ సాగించలేడు. ఎందుకంటే మనకెక్కడైనా ఆవాసాలతో సంబంధం లేకుండా నిర్మానుష్యమైన ప్రదేశాల్లో మనకు అవసరమైన అన్ని వసతులు, బిల్డింగ్లు ఉంటాయి, కార్లు ఉంటాయి, సర్వెంట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఒంటరిగా ఒకే కుటుంబం బతకగలమా? బతికినా కూడా ఎన్ని రోజులు బతకగలం? ఉండగలమా? మిగతా జనాలతో సంబంధం లేదు, మిగతా కుటుంబాలతో సంబంధం లేదు, సమాజంతో సంబంధం లేదు. ఉండగలమా? ఉండలేము. అంటే మనము సమాజంలో మాత్రమే మనుగడ సాగించగలము, సమాజం వల్ల మాత్రమే మనం బతకగలుగుతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనం సమాజానికి రుణపడి ఉన్నాం. సమాజంలో ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయి, సహాయం చే సహాయం కోరేవాళ్ళు ఎవరున్నారు, ఇబ్బందులు పడేవాళ్ళు ఎవరున్నారు, ఎవరెవరికి ఏ విధంగా చేస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు అనేటువంటి ఆలోచన చేసి మనం అంతో ఇంతో సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్నే మనం సామాజిక బాధ్యత అంటాం.